హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. సో ఈరోజు మన సింపుల్ రెసిపీ ఏంటి అంటే కందిపప్పు చారు. ఇంట్లో ఏమీ లేనప్పుడు, కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ విధంగా ఈజీగా అయితే చేసుకోవచ్చు. సో నేనైతే టూ గ్లాసెస్ కందిపప్పు తీసేసుకున్నాను. అండ్ దీన్నైతే టూ టైమ్స్ నేను శుభ్రంగా అనేది వాష్ శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత సో మనం తీసుకున్న టూ గ్లాసెస్ కందిపప్పుకి అయితే అదే గ్లాస్తో ఫోర్ గ్లాసెస్ అయితే వాటర్ అయితే యాడ్ చేశానండి. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఒక థర్టీ మినిట్స్ అయితే నేను నానపెట్టాను, అంటే కాస్తసేపు రెస్ట్ ఇచ్చాను అనమాట. సో ఈ విధంగా రెస్ట్ ఇచ్చాక తరువాత ఏ విధంగా నానింది అనేది అయితే ఇక్కడ చూపించబోతున్నాను. సో ఈ విధంగా అయితే నానింది. సో ఇలా ఇలా అవుతుందండి, నానితే చాలా స్పీడ్గా అనేది కుక్ అవుతుంది. సో దానికోసం అనేసి నేనైతే ఎక్కువ గ్యాస్ కూడా పట్టకోకుండా ఈ విధంగా అయితే నానపెట్టేసుకున్నాను. ఈ విధంగా నానిన తర్వాత ఇందులో అయితే నేను ఇప్పుడు పసుపు అనేది యాడ్ చేశాను. ఇంకా వచ్చేసి ఆయిల్ ఒక వన్ స్పూన్ ఆయిల్ అయితే మనం యాడ్ చేసుకుంటే మంచిగా పర్ఫెక్ట్గా కింద అడుగు మాడకుండా ఉడుకుతుంది. అలాగే ఇలా నాలుగు బద్దలుగా ఉల్లిపాయలు అయితే ఒక్కటే ఉల్లిపాయ తీసుకొని ఈ విధంగా అయితే యాడ్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి మనకి ఎంతైతే క్వాంటిటీ కావాలో పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోవాలి. సో నేనైతే ఎయిట్ సిక్స్ టు ఎయిట్ అయితే యాడ్ చేసుకున్నాను. సో మీరైతే ఈ విధంగా యాడ్ చేసుకోవచ్చు, ఇంకా మీరు స్పైసీ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే కుక్కర్ విజిల్స్ అనేది అయితే నేను త్రీ విజిల్స్ తర్వాత ఈ విధంగా అయితే ఉడికింది నాకు. సో ఇప్పుడైతే నేను కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను, మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేసేసుకున్న తరువాత పప్పు గుత్తితో అయితే మొత్తం స్మాష్ చేశాను. మ్యాష్ చేసిన తర్వాత ఈ విధంగా గంధమైనట్టయితే అయిందండి పప్పు. సో మాకైతే ఈ ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. సో మీకు ఇంకా మెత్తగా కావాలి అనుకున్న ఎనపొచ్చు. సో ఈ విధంగా అయితే ఎనిపిన తర్వాత నేనైతే కొంచెం చింతపండు rasam, ఎందుకంటే టమాటా యాడ్ చేయలేదు కాబట్టి చింతపండు జ్యూస్ అయితే నేను యాడ్ చేసేసుకున్నాను. సో ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత మీకు ఎంత క్వాంటిటీ అయితే కావాలో మీ పులుపుకు తగ్గట్టు యాడ్ అయితే చేసుకోవచ్చు. యాడ్ చేసుకున్న తర్వాత మీరు క్వాంటిటీ అనేది ఇంత కావాలా, ఇంకా కాస్త చిక్కగా కావాలా, కొంచెం పలసగా కావాలా అనేది అయితే చూసుకోవచ్చు. చూసేసుకున్న తర్వాత నేనైతే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే మాకు పులుపు ఎక్కువగా ఇష్టం ఉండదు. సో దానికోసం అనేసి మేము కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించేసి పోపు అయితే వేసుకున్నాను. ఈ విధంగా స్టవ్ వెలిగించిన తర్వాత పోపుకైతే ఒక బాండి పెట్టుకున్నానండి, ఒక గిన్నె అంటారు. సో దాన్ని అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక three to four tablespoon oil, అంటే మాకైతే పావు అంటారు. సో మీకైతే ఈ విధంగా అయితే యాడ్ చేసేసుకొని సో ఈ విధంగా అయితే ఆయిల్ అనేది వేసుకున్నానండి. తరువాత ఇక్కడ ఆయిల్ హీట్ అయ్యాక నేనైతే పోపు దినుసులు, పప్పు కొంచెం ఒక ఒక నాలుగు మిర్చీలు, ఇంకొచ్చేసి ధనియాలు, జీలకర్ర ఇవన్నీ ఉంటాయి కదా. సో ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఎండుమిర్చి అయితే నేనైతే కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే మాకు పప్పులో కొంచెం కారం అనేది తక్కువ ఉన్నా మాకు చిన్నపిల్లలు కాబట్టి ఈ విధంగా అయితే నేను యాడ్ చేసుకున్నాను. అలాగే ఉల్ వెల్లుల్లి రెబ్బలు వే వేసేసాక కొంచెం ఈ విధంగా కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాను. సో ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత నేనైతే కొంచెం లిటిల్ బిట్ ఆఫ్ మన గ్యాస్ కదండి, కందిపప్పు అంటే కొందరికి పడుతుంది పడదు, గ్యాస్ ట్రబుల్ వచ్చేస్తుంది కాబట్టి సో నేనైతే ఇక్కడ ఇంగువ పౌడర్ అనేది యాడ్ చేశాను. యాడ్ చేసిన తరువాత ఈ విధంగా అయితే ఒక్కసారి మరిగిన తర్వాత పప్పు అయితే అందులో యాడ్ చేసుకొని కాస్త సేపు మరిగించాను. సో మరిగించాక అయితే ఈ విధంగా అయితే వస్తుంది ఆ వీడియో.
మిస్ అయింది.
సో ఈ విధంగా అయితే అవుతుంది. అయిపోయాక మొత్తం పైన మంచిగా నే నూనె అనేది తేరుకుంటుందండి. సో ఇదండి ఫైనల్గా వీడియో అయితే మీకైతే నచ్చిందనే అనుకుంటున్నాను. పప్పు అనేది మరిగిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. So thank you for watching అండి.